మార్కుస్ వార్త పన్నెండవ అధ్యాయము ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింపనారంభించెను ఎట్లనగా ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచి వేయించి ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను పంటకాలమందు మందు ఆ కాపుల నుండి ద్రాక్ష తోట పండ్లలో తన భాగము తీసుకొని వచ్చుటకు కాపుల ఎద్దకు అతడు ఒక దాసుని పంపగా వారు వాని పట్టుకొని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి మరలా అతడు మరియొక దాసుని వారి యొద్ధకు పంపగా వారు వాని తల గాయము చేసి అవమానపరచిరి అతడు మరి ఒకని పంపగా వానిని చంపిరి అతడింకా అనేకులను పంపగా వారు కొందరిని కొట్టిరి కొందరిని చంపిరి ఇంకను అతనికి ప్రియకుమారుడు ఒకడుండేను గనుక వారు తన కుమారుని సన్మానించిదరనుకొని తుదకు వారి యొద్దుకు అతనిని పంపెను అయితే ఆ కాపులు ఇతడు వారసుడు ఇతని చంపుదము రండి అప్పుడు స్వాస్తిము మనదగునని తమలో తాము చెప్పుకొని అతనిని పట్టుకొని చంపి ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి కావున ద్రాక్ష తోట యజమానుడేమి చేయును అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష తోట ఇచ్చును గదా మరియు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయను ఇది ప్రభువు వలననే కలిగెను ఇది మన కన్నులకు ఆశ్చర్యము అను లేఖనము మీరు చదవలేదా అని అడుగగా తమను గూర్చి ఆ ఉపమానము చెప్పెనని వారు గ్రహించి ఆయనను పట్టుకొనుటకు సమయము చూచుచుండిరి గాని జనసమూహమునకు భయపడి ఆయనను విడిచిపోయిరి వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని పరిసయులను హేరోదీయులను కొందరిని ఆయన ఎద్దుకు పంపిరి వారు వచ్చి బోధకుడా నీవు సత్యవంతుడవు నీవు ఎవనినీ వాడవని మేమెరుగుదుము నీవు మోమాటము లేనివాడవై దేవుని మార్గము సత్యముగా బోధించువాడవు కైసరుకు పన్నిచ్చుట న్యాయము కాదా ఇచ్చేదమా ఇయ్యకుందుమా అని నడిగిరి ఆయన వారి వేషధారణను ఎరిగి మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు ఒక దేనారము నా ఎద్దుకు తెచ్చి చూపుడని వారితో చెప్పెను వారు తెచ్చిరి ఆయన ఈ రూపమును పైవ్రాతయు ఎవరివని వారి నడుగగా వారు కైసరువి అనిరి అందుకు యేసు కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పగా వారాయనను గూర్చి బహుగా ఆశ్చర్యపడిరి పునరుత్నము లేదని చెప్పేడి సద్దుకైయులు ఆయన ఎద్దుకు వచ్చి బోధకుడా తన భార్య బ్రతికి ఉండగా ఒకడు పిల్లలు లేక చనిపోయినలా వాని సహోదరుడు వాని భార్యను పెళ్లి చేసుకొని తన సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషి మాకు రాసి ఇచ్చాను ఏడుగురు సహోదరులుండిరి మొదటివాడు ఒక స్త్రీని పెళ్లి చేసుకొని సంతానము లేక చనిపోయేను గనుక రెండవవాడు ఆమెను పెళ్లి చేసి కొనెను వాడును సంతానము లేక చనిపోయేను మూడవ మూడవవాడును చనిపోయేను ఇట్లు ఏడుగురును సంతానము లేకయే చనిపోయేరి అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను పునరుత్న వారిలో ఎవనికి ఆమె భార్యగా ఉండును ఆమె ఆ ఏడుగురికి భార్య ఆయను గదా అని అడిగిరి అందుకు ఏసు మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని వలననే పొరబడుచున్నారు వారు మృతులలో నుండి లేచున్నప్పుడు పెండ్లి చేసి కొనరు పెండ్లికి ఇయ్యబడరు గానీ పరలోకమందు నా దూతల వలె ఉందురు వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా ఆ భాగములో దేవుడు నేను అబ్రహాము దేవుడను ఇసాకు దేవుడను యాకూబు దేవుడనని అతనితో చెప్పెను ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పెను శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరం ఇచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనదేదని ఆయన నడిగాను అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా ఓ ఇస్రాయేలు వినుము మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును నది ప్రధానమైన ఆజ్ఞ రెండవది నీవు నిన్ను వలె నీ ప్రేమింపవలెనను నది రెండవ ఆజ్ఞ వీటి కంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదీయూ లేదని అతనితో చెప్పెను ఆ శాస్త్రి బోధకుడా బాగుగా చెప్పితివి ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు ఒకడు తన్నువలే తన పొరుగువాని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటి కంటేనూ బలుల కంటేను అధికమని ఆయనతో చెప్పాను అతడు వివేకముగా ఉత్తరమిచ్చానని యేసు గ్రహించి నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పాను ఆ తరువాత ఎవడనూ ఆయనను ఏ ప్రశ్నయు అడుగ తెగింపలేదు ఒకప్పుడు యేసు దేవాలయంలో బోధించుచుండగా క్రీస్తు దావిదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమి నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడివైపున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పాను దావీదు ఆయనను ప్రభు అని చెప్పుచున్నాడే ఆయన ఏలాగూ అతని కుమారుడగునని అడిగెను సామాన్య జనులు ఆయన మాటలు సంతోషముతో వినుచుండిరి మరియు ఆయన వారికి బోధించుచు ఇట్లనేను శాస్త్రులను గురించి జాగ్రత్త పడుడి వారు నిలువుటంగీలు ధరించుకొని తిరుగుటను సంతవీధులలో వందనములను సమాజ మందిరములలో అగ్రపీఠములను విందులలో అగ్రస్థానములను కోరుచు ఇండ్లు దిగం మాయవేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు వీరు మరి మరి విశేషముగా శిక్ష పొందుదురనేను ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసేనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరిగాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసేనని చెప్పాను